హలో ఫ్రెండ్స్, నమస్తే. BSNL ₹1198 ప్రీపెయిడ్ ప్లాన్తో డేటాతో పాటు 12 నెలల వ్యాలిడిటీ వస్తుంది. BSNL అందిస్తున్న ఈ ₹1198 ప్రీపెయిడ్ ప్లాన్ ఏడాది మొత్తం వ్యాలిడిటీ అందిస్తుంది. అంటే ఒక్కసారి రీఛార్జ్ చేసుకుంటే ఏడాది పాటు ఎంచక్కా వ్యాలిడిటీ ఎంజాయ్ చేయొచ్చు. ఇది అతి తక్కువ ధరలో ఉండడంతో పాటు ఇతర బెనిఫిట్స్ కూడా అందిస్తుంది. BSNL ₹1198 ప్లాన్లో 300 నిమిషాలు ఉచిత వాయిస్ కాలింగ్ పొందుతారు. ఇది మాత్రమే కాదు, 3 GB data, 30 ఎస్ఎంఎస్లు ప్రతి నెల కూడా పొందుతారు. ఉచితంగా బెనిఫిట్స్ పొందొచ్చు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా 4G సేవలు అందిస్తున్న BSNL తాజాగా 5G సేవలు కూడా విస్తరించే దశలో ఉంది. త్వరలో 1,00,000 పైగా టవర్లు ఏర్పాటు చేసే దిశగా అడుగులు వేస్తుంది. మీరు కూడా BSNLకి పోర్ట్ అయితే మా తక్కువ ధరలో రీఛార్జ్ ప్లాన్లు ఎంజాయ్ చేయొచ్చు. పెరిగిన టెలికాం ధరల తర్వాత కంపెనీలు రీఛార్జ్ ప్లాన్ అమాంతం పెంచాయి, కానీ BSNL మాత్రం పెంచలేదు. కాబట్టి ఎవరైతే తక్కువ ధరలో ఎక్కువ వ్యాలిడిటీ పొందాలనుకుంటున్నారో ₹1198 ప్లాన్ బెస్ట్ ప్లాన్ అని చెప్పుకోవచ్చు.